కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గండేపల్లి మండలం మద్యం దుకాణ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేస్తామని గద్దెనెక్కిన గత ప్రభుత్వం మద్యం దుకాణాలను ప్రభుత్వం పరం చేసిందన్నారు. వేలాది మంది ఇంటర్ డిగ్రీ చదివిన యువతను సేల్స్ మ్యాన్లు, సూపర్వైజర్లను విధుల్లోకి తీసుకుందన్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సర్కారీ షాపులను మునుపటి మాదిరి ప్రైవేట్ మద్యం దుకాణాలుగా మార్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. దీనిపై ఆరు రోజులు ఆరు రాష్ట్రాల్లో మద్యం పాలసీపై అధ్యయనం చేశారు. ఇక తెలంగాణ పాలసీని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసేందుకు మొగ్గు చూపుతున్నట్లుగా సమాచారం. దరఖాస్తు ఫీజు రెండు లక్షలు కాగా నిర్ణయించారని, దుకాణాలకు ఆన్లైన్లో లాటరీ ప్రక్రియ చేపడుతున్నట్లుగా, షాపుల్లో మళ్లీ పర్మిట్ రూమ్లకు అనుమతిస్తారని తెలిసింది. సెప్టెంబర్ పదిహేనున నోటిఫికేషన్ వెలువడుతుందని, అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీ అమలవుతుందని తెలుస్తోంది.
వాళ్ళందరూ ఉన్నారు నాయకులు మీకు మీ అందరి నాయకులు తెలుస్తుంది కాబట్టి
నిన్న నిన్న మన మన.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో నూతన మద్యం మద్యం పాలసీ తీసుకొచ్చి అప్పుడు సేల్స్ మ్యాన్కి ఇంటర్ అర్హతతో కానీ సూపర్వైజర్కి డిగ్రీ అర్హతతో మమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల మందిని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి కోవిడ్ టైంలో కానీ మిగతా మేము మా వర్క్ అవర్స్లో కానీ ఎనిమిది గంటల డ్యూటీకి పన్నెండు గంటల డ్యూటీలు చేయడం కానీ గవర్నమెంట్ ఏ విధంగా చెప్పినా ఆ విధమైన ప్రతి ప్రతి పని మేము చేసుకొచ్చాం. ఈ పద్దెనిమిది వేల మంది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల రెండు వందల షాప్లో రిక్రూట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీ పేరుతో ప్రైవేట్ షాపుల్ని అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి పత్రికల్లో కానీ కొంతమంది అధికారులు కానీ మేము వినడం జరిగింది. ఆ పాలసీని తీసుకొస్తే మేము పద్దెనిమిది వేల మంది ఎవరైతే ఉన్నారో మేము రోడ్డును పడడం జరుగుతుంది. కాబట్టి నూతన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుని మమ్మల్ని వేరే అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్లో కానీ మమ్మల్ని రిక్రూట్ చేయమని కోరడం జరిగింది. దీనికి సంబంధించి మా రాష్ట్ర యూనియన్ కానీ లేకపోతే జిల్లా యూనియన్ పిలుపు మేరకు ఈ నెల ఏడవ తారీఖు మేము బంద్ చేపట్టడం జరుగు జరుగుతుంది. దానికి మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనియన్ వారందరూ కూడా మిగతా వారందరికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నిన్న మనం మన జిల్లా మా కండేపల్లి మండలం కానీ జగ్గంపేట మండలంలో ఉన్న ఎస్ఐ గారిని కానీ సిఐ గారిని కలిసి మా బంద్ గురించి సమాచారం ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఈ ప్రభుత్వం అనేది మేము మేము చేసే ప్రతి ప్రతి పని కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత అయితే కాదు. మేము ఓన్లీ మా యొక్క నిరసన అనేది ప్రభుత్వానికి కొన్ని తెలియజేసుకుంటున్నాం అంతే. మేము ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేక కార్యకలాపాలు కానీ లేదంటే ధర్నాలు, రాస్తారోకలు అలాంటివన్నీ కాదు. మేము చేసే ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా శాంతియుతంగా మేము జరుగుతున్నాం. కాబట్టి మా యొక్క ఈ అయితే ఏదైతే పద్దెనిమిది వేల కుటుంబాలు వాళ్ళ భవిష్యత్తును కానీ వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వం మమ్మల్ని అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్లో కానీ మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.